శరణ్య దర్శన్ సమీరాల పెళ్లిని అడ్డుకుంటుంటే దర్శన్ శరణ్యని తిట్టి తోసిపడేస్తాడు. సమీర మెల్లో దర్శన్ మళ్ళీ తాళి కట్టబోతూ ఉంటే అప్పుడే శరణ్య కత్తి తీసుకువచ్చి సమీర మెడపై పెట్టేసి తాళి కట్టావంటే దీని పీక కోసేస్తాను అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏయ్ శరణ్య ఏం చేస్తున్నావే అని దర్శన్ అరుస్తూ ఉంటాడు. నన్ను అడ్డుకోవడానికి ప్రయత్నించారా, దీని పీక కోసేస్తాను అని శరణ్య గట్టిగా వార్నింగ్ ఇచ్చి మెడపై కత్తి పెట్టడంతో దర్శన్ అనన్య ఇద్దరు సైలెంట్గా చూస్తుండిపోతారు. అప్పుడు వెంటనే శరణ్య ఆ కత్తితోనే సమీర తలకి ఉన్న బాసికాన్ని లాగి పడేస్తుంది. కింద ఉన్న తాళిని శరణ్య తన చేతుల్లోకి తీసుకుంటుంది. అయితే అప్పుడే దర్శన్ శరణ్య చేతిని అడ్డుపట్టుకొని చెంప పగలగొడతాడు. ఇక శరణ్య చేతిలో ఉన్న తాళిని తీసుకొని శరణ్యకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి నువ్వు దగ్గరికి వచ్చావంటే నీ ప్రాణాలే తీసేస్తాను అని శరణ్య నోరు మూయించేసి సమీర మెల్లో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అనన్య సమీర ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటే శరణ్య ఏమీ చేయలేక దర్శన్కి ఎదురు తిరగలేక దేవుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద ఇంకా మత్తుగా నిద్రపోతూ ఉంటే గోడకు తగిలించిన ఒక పటం కింద పడిపోయి పెద్ద సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి ఆనందకి మెలకువ వస్తుంది. నేనేంటి ఇలా నిద్రపోయాను అని లేచి ఫోన్ చూసుకుంటుంది. అందులో దర్శన్ గారు సమీరా ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అన్న మెసేజ్ని చదువుకొని ఏంటి దర్శన్ సమీరాని పెళ్లి చేసుకోబోతున్నాడా అని ఆనంద కోపంతో బయలుదేరి గుడి దగ్గరికి వచ్చేస్తుంది. సరిగ్గా అప్పుడే దర్శన్ సమీర మెల్లో తాళి కడుతూ ఉంటే అది చూసేసిన ఆనంద చాలా కోపంగా అక్కడ త్రిశూలం ఉంటే దానిని పైకి పెకిలించేసి సమీర దర్శన్లపైకి విసిరి పడేస్తుంది. దాంతో ఆ త్రిశూలం కాస్త తాళికి తగిలి తాళి కింద పడిపోతుంది. ఆనంద అలా అమ్మోర్లాగా ఉగ్ర రూపంతో త్రిశూలం విసిరి పడేయటంతో దర్శన్ సమీర ఇద్దరు టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటే అనన్య మరింత టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అలా ఆనంద భైరవి చివరికి ఈ పెళ్లినైతే ఆపేసింది. మరి సమీర అనన్య చెంపలు ఎలా పగలగొట్టనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.